హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి వీట్ అలాగే ఎగ్తో హెల్తీగా breakfast అయితే చేసి చూపిస్తానండి. ఇంకెందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఇంకా ఒక కప్పు దాకా అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు మైదా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇక్కడ హెల్తీగా breakfast చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులోకి మనము రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక టూ స్పూన్స్ దాకా అయితే షుగర్ అయితే తీసుకుంటున్నానండి. షుగర్ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే మనకు స్మూత్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇందులోకి అలాగే కొద్దిగా ఒక వన్ స్పూన్ దాకా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఇక్కడ కప్పు గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి కప్పు వాటర్ అయితే పడతాయండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ మనము స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం దోశ పిండి ఎలా వేసుకుంటామో అలా స్మూత్గా వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే హాఫ్ కప్ వేసుకున్నాను కదా, ఇంకా మిగిలిన హాఫ్ కప్ కూడా అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా వేసుకొని ఫైన్గా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి మనకు. మిక్సీకి వేసుకున్న తర్వాత అయితే ఇందులోకి ఇందులోకి ఒక టూ ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ వేసుకుంటున్నానండి. మనము పిండి రెండు కప్పులు తీసుకుంటే నాలుగు ఎగ్స్ అయితే తీసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అన్ని ఎగ్స్ అయితే పెంచుకోవాలండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ egg అంతా ఈ గోధుమ పిండిలో అయితే మిక్సింగ్ అయి మిక్సింగ్ అయితే అవ్వాలన్నమాట మనకు. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా ఒక పావు టీ స్పూన్ దాకా అయితే పసుపు అయితే వేస్తున్నానండి. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా వస్తాయన్నమాట మనకు.
చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇంకా
ఇలా కలుపుకున్న దాన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ ప్యాన్ దోశ కాంబినేషన్ అయితే నేనైతే ఇక్కడ egg కీమా అయితే చేస్తున్నానండి.
అంటే ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అయితే వేస్తున్నానండి. ముందుగా egg కీమా, ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇందులోకి చిన్నగా తరిగిన టమోటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇక్కడ త్రీ బాయిల్స్ అయితే egg అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి, పొట్టు తీసేసి. ఇప్పుడైతే ఇది తురుముకుందాం మనం. ఇక్కడ పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్తో అయితే తురుముతున్నానండి నేను. మనకు పెద్దగా ఉంటే కీమా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి egg కీమా. ఇంకా తురుమడం తురుమడం అయితే అయిపోయిందండి. ఇందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు కూడా కొద్దిగా ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు egg కీమాకి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే మరుగుతున్నాయి కదా మనకు. కొద్దిగా స్లిమ్లో పెట్టేసుకొని egg తురుముకున్నాం కదా, ఇప్పుడు అందులోకి అయితే వేసుకుంటున్నానండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే దీన్ని ఈ మసాలా ఈ మసాలాలన్నీ ఈ ఎగ్గుకి అయితే పడుతుంది అనమాట. మనకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, egg కీమా అయితే రెడీ అయిపోయింది.
చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇలా బ్రష్తో అయితే ఇలా మొత్తం అప్లై చేసుకున్నామండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ పిండి అయితే ఉంది కదా, ఒకసారి అంతా బాగా మిక్సింగ్ చేసేసుకొని ఒక స్పూన్ అయితే వేసుకోవాలన్నమాట. ఎక్కువేం అవసరం లేదండి, ఒకటే స్పూను. ఇలా వేసే లోపల మొత్తం స్ప్రెడ్ అవుతుంది. మనం కొద్దిగా ఇలా కదపాలి అంతే. ఇలా మొత్తం స్ప్రెడ్ అవుతుంది కదా, లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనం మూత పెట్టేసుకున్నామండి, తొందరగా కుక్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కాలింది మనకు. ఇంకా నిదానంగా ఇంకొక వైపు అయితే తిప్పేసుకున్నామండి. చూడండి, రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇంకా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మనం ఇలా కూడా కింద పెట్టేసుకొని అయితే వేసుకోవచ్చండి ప్యాను. ఇలా పిండి పోసేసి అంతా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. అండి రెండు వైపులా బాగా కాలింది. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుందామండి దీన్ని కూడా.
వేసి.
ఇలా మొత్తం మనం కదిపితే స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడం ఈజీగా. డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి స్ప్రెడ్ చేసే లోపల మనకు అది పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి ఇంకా సైడ్కి తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇంకా ఇదే విధంగా మనము మొత్తం అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా కాల్చుకొని ఇంకా ఇంకా ఇప్పుడు కీమా అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. egg కీమా రెడీ అయిపోయింది.
చూడండి, కొద్దిగా పైన గార్నిష్ అయితే చేస్తున్నాను, ఎగ్గు తురిమింది. చూడండి, ప్యాన్ దోశ అయితే రెడీ అయిపోయింది హెల్దీగా మనకు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో హెల్దీగా
కేవలం గోధుమ పిండి ఎగ్గుతో అయితే హెల్దీగా ప్యాన్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి మీకు. మనకు ఇది చల్లారిన తర్వాత కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి మీదే అవసరం అయితే లేదండి, చల్లారిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే కర్రీ చేసుకున్నాను, కర్రీ లేకుండా అలానే ఒట్టిగా తినేయచ్చండి, టేస్ట్ బాగుంది ఉత్తదైనా కూడా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.